ఇలా పులులు ఒకదానితో ఒకటి ఆడుకుంటూ కరెంటు తీగలకు తగిలితే అమ్మో ఆ ఊహే భయంకరంగా ఉంది కదా. ఈ ఏడాది దేశవ్యాప్తంగా 23 పులులు చనిపోతే అందులో 10 మధ్యప్రదేశ్లోని ఈ bandhavgarh tiger రిజర్వ్లోనే చనిపోయాయి. అందుకే అధికారులు ఓ కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. జంతువుల సంరక్షణ కోసం అంటే పులులు, లేళ్లు, జింకలు, ఇతర అటవీ జంతువులు కరెంటు తీగలకు తగిలి చనిపోకుండా అండర్ గ్రౌండ్ కేబులింగ్ విధానాన్ని ప్రవేశపెట్టారు.
లేదు.
గాల్లో కరెంటు తీగలు అనేవి లేకుండా చేయడం ద్వారా పులులు మొదలైన జంతువులు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. త్వరలోనే ఈ విధానం అన్ని టైగర్ రిజర్వ్లోనూ తీసుకువస్తామని అధికారులు చెబుతున్నారు.
లేదు.